ఆయన మాట వింది. దేవుని స్తోత్రం చెప్పు. గాడిద కూడా ఆయన మాట వింది. దేవుని స్తోత్రం చెప్పండి. సృష్టికర్త అయిన దేవాది దేవుడు సర్వ సృష్టిని తయారు చేస్తే ఆ సర్వ సృష్టి కూడా సృష్టికర్త అయిన దేవాదేవుడు ఏం చేస్తుంది అని మాట వింటుంది. మనమా? దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. చక్కటి మాట అండి. దేవుని ఆత్మ ఎక్కడుంది? ఈ సృష్టిని తయారు చేసేటప్పుడు దేవుని స్తోత్రం చెప్పు. జలముల పైన దేవుని స్తోత్రం చెప్పండి. ఎందుకు? హల్లెలూయా. అదే చూడండి, కొన్ని మాటలు చెప్పి నేను ముగించేస్తాను. ఇక్కడ కొన్ని మాటలు చెప్పి నేను ముగించేస్తా. చూడండి, మరి దేవుడు సృష్టిని చేయడం ఒక గొప్ప కార్యం. దేవుని స్తోత్రం. దేవుడు ఈ సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు సృష్టిని చేయడం ఒక గొప్ప కార్యం అయితే, దేవుని స్తోత్రం. రెండో కార్యం ఏంటో తెలుసా? నరుని తయారు చేయడం రెండో అద్భుత కార్యం. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ నరుని సృజించినది ఆయన నామమును స్తుతించడానికి, ఆయన నామమును కనపరచడానికి, ఆయన నామమును ఆరాధించడానికి. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. పాట ఆరాధించలేక అదేనా ఉండలేనయ్యా, అదేనా? ఆరాధించక నేను ఉండలేనయ్యా యేసయ్యా, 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 యేసయ్యా. పాడండి. నిన్ను నమ్మి నేను వేరే ఎవరిని నమ్మాలేసయ్యా, దూరం అయ్యా, నిన్ను నేను వేరే ఎవరిని నమ్మాలేసయ్యా, నీకు దూరం నా ఊరే నీ సేవలా నా ఊరేవలా. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను యా. ఆరాధించక నేను. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ సంగతి నాకు అనవసరం, అర్థమవుతుందా? నేను మాత్రం ఆరాధించకుండా ఉండలేను, పాటలు పాడకుండా ఉండలేను, అంతే. దేవుని స్తోత్రం చెప్పండి. లేదు గారు, మీతో పాటు మేము కూడా ఆరాధిస్తాం, మీతో పాటు మేము కూడా పాడతామంటారా? మేము పాడండి, అంతే. దేవుని స్తోత్రం. సృష్టిని చేయడము ఒక గొప్ప కార్యమైతే, రెండోదిగా నరుని చేయడము అద్భుత కార్యము. మూడోదిగా ఎందుకు చేశాడంటే ఆయన నామాన్ని స్తుతించడానికి, ఆయన నామాన్ని ఘనపరచడానికి, ఆయన నామాన్ని ఆరాధించడానికి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, 139వ కీర్తన అంటారు. 139వ కీర్తన 13, 14 చదవండి. నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే, నీవు నన్ను కలుగ చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టించున్నది. అందుని బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు బలమైనవి, నీ కార్యములు స్థిరమైనవి, నీ ఆలోచనలు నా యేసయ్యా బలమైనవి. కృపలను భవించి కృపలను స్తుతించెదను అన్ని వేళలా. కృపలను కృపలను అనుభవించి అన్ని వేళలా అనుదినము నీ ఆయుష్కాలము, అనుదినము నీ ఆయుష్కాలము. ఘనమైనవి నీ కార్యములు, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఘనమైనవి, స్థిరమైనవి, ఏ తెగులు సమీపింపనీయక. ఏ తెగులు సమీపింపనీయక. చెల్లించెదను జీవితాంతము. ఘనమైనవి నీ కార్యములు నా యేసయ్యా, నా యేసయ్యా, ఘనమైనవి నీ కార్యములు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంత చక్కని మాట అంటున్నాడండి ఆ కీర్తనాకారుడు. నా అంతరింద్రియములను నీవే కలుగ చేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడు నీవే. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమండి? ఆయన చేతితో తయారు చేయటువంటి ఈ మనిషిని దేవుని స్తోత్రం తయారు చేసి అంటే ఆయన ఒక ఎముక తీసి స్త్రీనిగా నిర్మించడం ఏంటి? దేవుని స్తోత్రం. స్త్రీనిగా నిర్మించి ఆ నిర్మించినటువంటి ఆ స్త్రీ గర్భములో నిన్ను నన్ను నిర్మిస్తాడంటే ఆయన ఆలోచన, ఆయన తలంపు, ఆయన యొక్క ప్రణాళిక సామాన్యమైందా? అందుకని అంటున్నాడు, నా అంతరింద్రియములు నీవే కలుగ చేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడు నీవే. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నది. అందును బట్టే నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను. దేవుని స్తోత్రం చెప్పగలిగా. హల్లెలూయా, హల్లెలూయా. ఒక స్త్రీ గర్భములో, ఆ గర్భసంచిలో ఏమండి, పురుషుని యొక్క జననేంద్రియం కానీ స్త్రీ యొక్క జననేంద్రియం కానీ ఆ సంచిలో, ఆ గర్భ సంచిలో ఉంటుందంటే అబ్బా, ఆయన చేసినటువంటి కార్యాలు అసలు మనిషి యొక్క హృదయానికి గోచరము కాదు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యము నాకు పుట్టుచున్నది. దేవుని స్తోత్రం. 9 మాసాలు ఆ గర్భసంచిలో ఉండి, ఏమండి, ఆ గర్భములో ఉండి మరలా భూమి మీద పడుతుంది. దేవుని స్తోత్రం. ఇవన్నీ ఆయన కార్యాలే. అర్థమవుతుందండి? ఇవన్నీ కూడా ఆయన కార్యాలే. డాక్టర్ ఏమంటున్నాడు, అమ్మాయికి రక్తం చాలదు, రక్తం సరిపోదు, డెలివరీ టైం వచ్చి చాలా చాలా కష్టపడాలి, చాలా అపాయం, చాలా ప్రమాదం, చాలా ఆపద. దేవుని స్తోత్రం. అయినప్పుడు కూడా ఆ ఆపదలు, అపాయం, ఆ ప్రమాదాల నుంచి తప్పించి దేవుడు నీకు ఏమంటే సుఖమైన కాన్పునిచ్చి, దేవుని స్తోత్రం. కుమారుడికే కానీ కుమార్తెకే కానీ దేవుడు జన్మనిచ్చే కృప దేవుడు నీకు ఇచ్చాడు. దేవుని స్తోత్రం. అందుని బట్టి ఏం చేయాలి నువ్వు? అందుని బట్టి దేవుడు ఏం చేయాలా? ఆయన నా మనవరాలికి ఇచ్చిన బిడ్డను బట్టి నీకు స్తోత్రం. నా మనవడికి ఇచ్చిన సంతానం బట్టి నీకు స్తోత్రం. నా కొడుకు ఇచ్చిన సంతానం బట్టి నీకు స్తోత్రం. అవునా కదా? అందులో బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు. ఆ సంగతి నాకు బాగుగా కీర్తనాకారుడు దావీదు గారు అంటున్నారు ఈ మాట. దేవుని స్తోత్రం. అలాగే మనం కూడా అనాలి. దేవుని స్తోత్రం చెప్పండి. నేను రహస్యమందు పుట్టిన నాడు భూమి యొక్క అగాధ స్థలములో విచిత్రముగా నిర్మింపబడినాడు. నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు. దేవుని స్తోత్రం చెప్పండి. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. దేవుని స్తోత్రం. నేను నా తల్లి యొక్క గర్భములో పిండమునై ఉండగా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ పిండాన్ని అంటే అబ్బో మా గట్టి పిండం అండి అయ్యారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 7 నెలలు పుట్టాడంటే, 7 నెలలు పుట్టాడు పిల్లోడు, 7 నెలలు పుట్టిందంటే ఏం పిండం అదే? గట్టి పిండం. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా, హల్లెలూయా. ఈ పిండాన్ని అమ్మా, అమ్మా, ఈ పిండము కాకమునుపే ఆయన కనులంట మీ అందరి మీద ఉంది. దేవుని స్తోత్రం. తల్లి యొక్క గర్భములో పిండముగా రూపింపక మునిపే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ పిండాన్ని ఏం చేశాడు దేవుడు? ఆయన పాత్రగా పెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. నేను పిండమని ఉండగా నీ కనులు నన్ను చూచాను. ఎందుకు చూసేదా? నేను ఈ పనికి వాడుకోవాలి. దేవుని స్తోత్రం. నా పనికి వాడుకోవాలి, నా పాత్రగా, నా యొక్క సాధనముగా, ఏంటంటే నా యొక్క సాధనముగా, నా యొక్క పనిముట్టుగా, నా యొక్క పాత్రగా చేసుకోవాలని ఆయన యొక్క కనులు
మీ మీద నా మీద ఉంది. దేవుని స్తోత్రం. సృష్టికర్త అయిన దేవుడు సామాన్యమైన దేవుడు కాదు. దేవుని స్తోత్రం.